ఇన్ని రోజులుగా కెనడాలో ఉన్న ప్రజలందరూ వెయిట్ చేసిన మూమెంట్ రానే వచ్చింది. సోమవారం ఎర్లీ మార్నింగ్ ట్రూడో రిజైన్ చేస్తున్నాను అని ప్రెస్ మీట్ పెట్టి చెప్పారనమాట. ప్రెస్ మీట్ పెట్టి రిజైన్ చేస్తున్నాడు అని చెప్పడం వరకు బాగానే ఉంది. బట్ ఆ రిజైన్లో కూడా ఏ లూప్ హోల్తో రిజైన్ చేశాడు అండ్ ట్రూడో అసలు సమాధానం చెప్పకుండా ఎస్కేప్ అయిన విషయాలేంటి, అండ్ ట్రూడో దిగిపోవడం వల్ల నెక్స్ట్ గవర్నమెంట్కి వచ్చే ఇబ్బందులేంటి, ఎవరు రాబోతున్నారు, అసలు ఏం జరుగుతుంది కెనడాలో, ప్రస్తుతం రాజకీయ పరిస్థితి ఎలా ఉందో మనం వివరాల్లోకి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మనం ట్రూడో ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా ప్రధానమంత్రి అయ్యాడు, ఏమేం పాలసీస్ తీసుకొచ్చాడు, ఏమేమి సాధించలేకపోయాడు అన్నది మనం చూద్దాం. ట్రూడో ఒక ఫ్రెంచ్ తండ్రికి, వాళ్ళ తండ్రి ఆల్రెడీ ప్రధానమంత్రి అండ్ ఇంగ్లీష్ మదర్ అనమాట. సో రెండు భాషలతో పెరిగాడు. అదే తనకి చాలా అడ్వాంటేజ్గా మారిందనమాట, ఫ్రెంచ్ ఇంగ్లీష్ రావడం first place. Trudeau father already ప్రధానమంత్రి కావడం వల్ల తనకి పాలిటిక్స్లో రావడం ఈజీ అయింది. ట్రూడో ప్రొఫెషన్ టీచర్, తను ఫ్రెంచ్ ఇంగ్లీష్ టీచ్ చేసేవాడు. Trudeau first time two thousand ఎయిట్లో ఎలక్షన్స్లోకి వచ్చాడు. Two thousand eight, two thousand eleven and then two thousand fifteen ప్రధానమంత్రిగా ఎన్నికయ్యాడు. సో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఈయననే యంగెస్ట్ ప్రధానమంత్రి అన్నమాట. అందరినీ ఆకర్షించగలిగాడు. ఎందుకు అంటే ఆల్రెడీ టీచర్గా పనిచేయడం వల్ల, ఆల్రెడీ తను చాలా యూత్ క్యాంప్స్లో వర్క్ చేయడం వల్ల తన భావజాలాలు చాలామందికి నచ్చాయి. So two thousand fifteen start చేశాడు ప్రధానమంత్రిగా. What are the policies ఈయన టేబుల్ పైకి తీసుకొచ్చాడు? Immigration to increase Canadian system. Second thing, so ఇక్కడ ఏంటి అంటే medical assistant in dying MAID అనే ఒక పాలసీని తీసుకొచ్చాడు, లీగలైజ్ చేశాడు. అది ఇంతకుముందు లీగలైజ్ కాదనమాట. థర్డ్ థింగ్, లీగలైజింగ్ కెనాబిస్. తర్వాత కొన్ని చైల్డ్ కేర్ బెనిఫిట్స్ ఇంక్రీజ్ చేశాడు. అండ్ ఆల్సో కొన్ని పాలసీస్ నెగోషియేట్ చేయగలిగాడు. ఏంటి అంటే ట్రూ కెనడా యుఎస్ మెక్సికో అదొకటి, తర్వాత ట్రాన్స్ పసిఫిక్ అనే ఒక పైప్ లైన్ ఉంటుంది అదొకటి, తర్వాత మనకి ప్యారిస్ ఉంటుంది, Paris agreement, waters, climate change ఎలా చేయాలి, ఎలా ఏ ఏ ప్రికాషన్స్ తీసుకోవాలి. సో ఈ త్రీ పాలసీస్ కూడా నెగోషియేట్ చేయగలిగాడు. వీటి వీటితో పాటు ఈయన బాగా ఇలా చే చేస్తూ ఈ టర్మ్లో స్కాండిల్స్ కూడా బయటకు వచ్చాయన్నమాట. ఫస్ట్ స్కాండిల్ వచ్చి అగా ఖాన్, అగా ఖాన్ ఫౌండేషన్. ఎవరితను? ఇతను ట్రూడో తండ్రి స్నేహితుడు. బట్ కానీ ట్రూడో తండ్రి స్నేహితుడు ట్రూడోకెందుకు ఫ్రీగా ఐలాండ్ వెకేషన్స్ ఇచ్చాడు, ఫ్రీగా హోటల్స్ ఇచ్చేవాడు, ఫ్రీగా ఫ్లైట్ టికెట్స్ ప్రొవైడ్ చేసేవాడు. అండ్ ఆల్సో తన పార్టీకి million seventy six million, if I'm not wrong, subject to correction, seventy six million ఇచ్చాడనమాట ఫండ్గా. సో ఎథికల్ బోర్డ్ తిను చెప్పిన వాటికి ఏ వేటిని నమ్మలేదన్నమాట. సెకండ్ స్కాండిల్ అది ఎప్పుడు వచ్చింది? Two thousand nineteen S N C Lavalin. అసలు ఏంటి ఈ కంపెనీ? ఇది Montreal based construction company. It gives, అంటే ఈ company at least million of పీపుల్కి జాబ్లు ఇస్తుంది అనమాట. It's a very big company. Unfortunately or fortunately it has in a trouble like fraud, other illegal things company పైన ఫైల్ అయ్యాయి. What did Trudeau d do in this case? దీనికున్న ఇన్ఫ్లుయెన్స్ని మిస్యూజ్ చేసుకొని ప్రధానమంత్రిగా వాళ్ళకి హెల్ప్ చేయడానికి ట్రై చేశాడు. That's his second scam. So this is all what happened in the first term. ఇప్పుడు మనం సెకండ్ టర్మ్లో ఏం చే ఏమేం జరిగాయి వా అంటే out of hands, Trudeau couldn't control. Second టర్మ్లో స్టార్ట్ చేయడం చేయడమే Covid hit. He was just ఏంటంటే క్రైసిస్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనే దాంట్లో పడిపోయాడు. Then ఇంకా చిన్న చిన్నవి చే చేశాడు, like ten dollars per day child benefit అన్నవి. That's a good thing, but bad things happen more. Now కోవిడ్లో ఉక్రెయిన్ వార్ స్టార్టెడ్. వాళ్ళకి హెల్ప్ చేయాలని ఇల్లీగల్ ఇమిగ్రేషన్ డబుల్ చేశాడు, refugee immigration. So it's out of hands of budget.
And second thing ఏంటి అంటే లైక్ ఏం చేశాడు, మేము whatever Canadians are paying taxes, ఆ ట్యాక్స్ డబ్బులన్నీ తీసుకుపోయి యుఎస్లో టెక్సస్కి ఇచ్చేశాడు. Thirty four billion, it's not small amount. So అదొకటి చేశాడు. తర్వాత ఇంకో స్కాండిల్ వచ్చింది ఈ మధ్యలో. ఏమైంది, we charity అనే వాళ్ళ ఫ్యామిలీ ఓన్డ్ చారిటీ అనమాట. ఏం చేసింది ఈ చారిటీ, what exactly? So ఈ చారిటీలో వాళ్ళ మదర్, వాళ్ళ బ్రదర్ అండ్ ఆల్సో వైఫ్ ముగ్గురు ఇన్వాల్వ్ అయ్యారు. ముగ్గురు ఇన్వాల్వ్ అయిన three one six million of dollars కోవిడ్లో వాలంటీరింగ్ ఆ థింగ్స్ ఈ థింగ్స్ అని చెప్పేసి హెల్పింగ్ అన్నట్టు చేసేసారు. సో ఇది కూడా వెలుగులోకి వచ్చింది. తర్వాత ఇంకా ఈ స్కాండిల్స్, ఇమిగ్రేషన్ ఫెయిల్ అయిపోయింది అంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ టార్గెట్ చేస్తే సిక్స్ హండ్రెడ్ పర్సెంట్ చేయడం immigration, and also lots of illegal people came into the picture. So government ఏంటంటే, సో what exact ఎప్పుడు ఫాల్ డౌన్ మేజర్గా స్టార్ట్ అయింది అంటే ఆల్రెడీ మనకి లాస్ట్ ఇయర్ మిడ్ నుంచి అందరూ కాల్ చేస్తున్నారు Trudeau has to resign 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 అని. But exactly finance minister resign ముందు రోజు పార్లమెంట్కి వెళ్ళి బడ్జెట్లో చెప్పాలన్నమాట ఎంత అప్పు ఉంది, ఏం చేస్తున్నారు అని. ఎగ్జాక్ట్గా ఆ రోజు ఫైనాన్స్ మినిస్టర్ రిజైన్ చేసింది. Then that ఆ రిజైన్ వల్ల there are lots of questions came into the picture and the truths also బయటకు వచ్చాయి. ఏంటి అంటే థర్టీ సెవెన్ బిలియన్ ఉండాల్సింది సిక్స్టీ సెవెన్ బిలియన్ డెఫిషిట్ ఉంది. And also what happened in the housing market అంటే లైక్ మనకిప్పుడు వాంకోవర్, టొరాంటో ఇవి రెండు చూసుకుంటే యుఎస్ ఎర్న్ చేసే పవర్ ఎక్కువ ఉన్న వాళ్ళకన్నా మనకి sixty seventy percent high prices ఉండడం. సో అన్నీ అవుట్ ఆఫ్ హ్యాండ్స్ అయిపోయాయి అనమాట because of lot of loopholes. So Trudeau ఫైనల్గా రిజైన్ చేయాలి. రిజైన్ చేయాల్సిన వాడు డైరెక్ట్గా రిజైన్ చేయొచ్చు, but he found out the loophole in the parliament as well and తన అందరినీ మార్చ్ వరకు స్టాప్ చేస్తున్నాడు అసలు ఏమీ చేయకుండా. This is the biggest question. ఈ త్రీ మంత్స్లో Trump will come into the power, what will happen to Canada?
And Canada India relations ఎలా చేంజ్ అవుతాయి? డైనమిక్స్ అన్నీ ఎలా అవుతాయి? ఇన్ఫ్లేషన్ వస్తే ఒకవేళ who gonna control? These are the these are all the questions. Think చేస్తూ ఉండండి. ఇంకా మనం ఇన్ఫర్మేషన్ ఫైండ్ అవుట్ చేసి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మనకు అర్థమైన సింపుల్ లాంగ్వేజ్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ట్రై చేస్తాను. So stay tune. I will come back and give you more details. Thank you so much for watching the video.